శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. శుక్ల యజుర్వేదాంతర్గత ఉపనిషత్తులలో పదహారోది తారాసారోపనిషత్. శ్లోకం: యన్నారాయణ తారార్ధ సత్యజ్ఞాన సుఖాకృతి త్రిప నారాయణాకారం తద్బ్రహ్మైవాస్మి కేవలం. పూర్వం ఒకనాడు భరద్వాజ మహర్షి యాజ్ఞవల్కుడి దగ్గరికి వెళ్ళి, మహర్షి, తారకం అంటే ఏది, ఏది మానవుల్ని తరింపజేస్తుంది అని ప్రశ్నించగా యాజ్ఞవల్కుడు ఇలా సమాధానం చెప్పాడు. భరద్వాజ, ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరీ మంత్రం చిదాత్మకమైంది. అదే తారకం. ఈ తారక మంత్రంలోని మొదటి అక్షరం ఓం ఆత్మస్వరూపం, నమః అనే రెండు అక్షరాల ప్రకృతి స్వరూపం, నారాయణాయ అనే చివరి ఐదు అక్షరాలు పరబ్రహ్మ స్వరూపం. ఈ విషయాన్ని గ్రహించి ఎవడైతే ఈ దివ్య తారక మంత్రాన్ని ఉపాసిస్తాడో వాడు అమృతుడవుతాడు. ఈ తారకంలోని ఒక్కో అక్షరం ఎంతో విశిష్టమైంది. ఓం బ్రహ్మ, నకారం విష్ణువు, మకారం రుద్రుడు, నకారం ఈశ్వరుడు, రకారం అండ అండం విరాట్, యకారం పురుషుడు, నకారం భగవంతుడు, యకారం పరమాత్మ. ఈ విధంగా ఈ నారాయణ అష్టాక్షర మంత్రం పరమపురుష స్వరూపంగా ఉంది. ఇదే ఋగ్వేదానికి మొదటి పాదం. ఇందులో ఉన్న మొదటి అక్షరం ఓం అనేది పరబ్రహ్మ స్వరూపం. దీన్నే ఉపాసించాలి. ఇది సూక్ష్మాక్షరం. ఈ ఓంకారమే ఎనిమిది అనగా అష్టాత్మలు విధులుగా అవుతుంది. అకారం మొదటి అక్షరం, ఉకారం రెండో అక్షరం, మకారం మూడో అక్షరం, బిందువు నాలుగో అక్షరం, నాదం ఐదో అక్షరం, కళ ఆరో అక్షరం, కళాతీరం ఏడో అక్షరం, తత్పురుషుడు ఎనిమిదో అక్షరం. ఇది తరింపజేసేది కనుక ఓంకారం తారకమని చెప్పబడింది. ఈ తారకాన్నే పరబ్రహ్మ స్వరూపంగా తెలుసుకోవాలి. ఇదే ఉపాసించదగింది. ఓంకారంలోని ఎనిమిది అక్షరాలు ఈ విధంగా అయ్యాయి. ఒకటి అకారం నుంచి జాంబవంతుడనే పేరుతో బ్రహ్మ, రెండు ఉకారం నుంచి ఉపేంద్రుడు, మూడు మకారం నుంచి శివుడు హనుమంతుడు, నాలుగు శత్రుఘ్నుడు బిందువు, ఐదు భరతుడు నాదం, ఆరు లక్ష్మణుడు కళాపురుషుడు, ఏడు కళాతీత భగవతి సీతాదేవి, ఎనిమిది తత్పురుషుడైన పరమాత్మ శ్రీరామచంద్రుడు. అది ఓం అనే అక్షరాన్ని చెప్పబడ్డ సర్వం. దీనికి ఉపవ్యాఖ్యానం ఈ విధంగా చెప్పబడింది. భూతం, భవ్యం, భవిష్యత్తు, ఇంకా ఇతర మంత్ర వర్ణదేవతలు, ఛందస్సు, రుక్కు, కళాశక్తి, సృష్టాత్మకము, అనే వాటిని ఎవడు తెలుసుకుంటాడో వాడు ధన్యుడు. ఇది యజుర్వేదం రెండో పాదం. భారద్వాజ మహర్షి తిరిగి యాజ్ఞవల్కుడిని ఇలా అడిగాడు. మహర్షి, ఏ మంత్రాన్ని ఉపాసిస్తే పరమాత్మ ప్రీతి చెందుతాడు? ఏ మంత్రాల వల్ల ఆయన తన ఆత్మని చూపిస్తాడు అని యాజ్ఞవల్కుడు చెబుతున్నాడు. పరమాత్మ భగవంతుడు శ్రీమన్నారాయణుడే. ఆయనే అకారం అని చెప్పబడ్డ జాంబవంతుడు. భూర్భువ స్వాహ అయిన ఆయనకి నమస్కారం. పరమాత్మ అయిన శ్రీమన్నారాయణుడే ఉకార వాచ్యుడైన ఉపేంద్రుడు, ఆయనకు నమస్కారం. పరమాత్మ స్వరూపుడైన శ్రీమన్నారాయణుడే మకార వాచ్యుడైన శివస్వరూపుడైన హనుమంతుడు, ఆయనకు నమస్కారం. పరమాత్మ అయిన ఆ శ్రీమన్నారాయణుడే బిందు స్వరూపుడైన శత్రుఘ్నుడు, ఆయనకు నమస్కారం. పరమాత్మ అయిన శ్రీమన్నారాయణుడే నాద నాదరూపుడైన భరతుడు, ఆయనకు నమస్కారం. పరమాత్మ అయిన నారాయణుడే కళాస్వరూపుడైన లక్ష్మణుడు, ఆయనకు నమస్కారం. పరమాత్మ అయిన నారాయణుడే కళాతీత భగవతి ఆయన సీతాదేవి, ఆమెకు నమస్కారం. నారాయణ పరమాత్మే తత్పరుడు, పురుషోత్తముడు, నిత్య శుద్ధ బుద్ధ ముక్తి స్వరూపుడు, నిత్య పరమానంద అనంత అద్వైత పరిపూర్ణుడు, పరబ్రహ్మ అయిన రాముడు, ఆయనకు నమస్కారం. ఈ విధంగా అష్టాక్షరి మంత్రాన్ని అర్ధసహితంగా ఎవడు పఠిస్తాడో వాడు అగ్నిపూతుడవుతాడు. అలాగే వాయు, ఆదిత్య, స్థాను పూతుడు కూడా అవుతాడు. అందరు దేవతలు అతడి గురించి తెలుసుకుంటారు. అతడికి ఇతిహాస పురాణాలు, రుద్రాధ్యాయాలు వంద వేలు జపించిన ఫలితం లభిస్తుంది. శ్రీమన్నారాయణ అష్టాక్షరి మంత్ర స్మరణతోనే శతసహస్ర గాయత్రి మంత్రజపం చేసిన ఫలం కలుగుతుంది. పదివేల సార్లు ఓంకారాన్ని జపించిన పుణ్యం వస్తుంది. ఈ మంత్రజపం చేసినవాడు తనకు ముందు వెనుక పది తరాల వారిని పవిత్రం చేస్తాడు. నారాయణ మంత్రం మహిమను గురించి ఎవరు తెలుసుకుంటారో ఆ విద్వాంసులు శ్రీహరి పరమపదాన్ని ఎప్పుడూ చూస్తుంటారు. అది ఆకాశంలో విస్తారంగా ప్రకాశిస్తుంది. ఎంతో నిష్ఠాపరులైన విప్రులు మాత్రమే దాన్ని పొందగలరు. ఎందుకంటే అది శ్రీ మహావిష్ణువు కొలువుండే నివాస స్థానం. ఇది మూడవ పాదం సామవేదం. శుక్ల యజుర్వేదాంతర్గత ఉపనిషత్తులలో పదహారవది అయిన తారాసార ఉపనిషత్తు సమాప్తం. స్వస్తి. జై శ్రీరామ్.